సింగోటం ఆలయం చరిత్ర. శ్రీ లక్ష్మీనరసింహస్వామి లింగ రూపంలో స్వయంభూగా వెలిసిన దివ్యక్షేత్రం సింగోటం. తెలంగాణ రాష్ట్రంలోని ఆధ్యాత్మిక ప్రదేశాల్లో ఎన్నో ప్రత్యేకతలు కలిగిన క్షేత్రం సింగోటం. కొల్లాపూర్ మండలం సమీపంలో నాగర్ కర్నూలు జిల్లాలో ఉన్నది. సింగోటం అసలు పేరు సింగపట్నం. క్రీస్తుశకం 13వ శతాబ్దంలో జటప్రోలు సంస్థానాధీశులు సురభి శ్రీ నరసింహభూపాలుడు ఆలయాన్ని నిర్మించినట్లుగా చరిత్ర చెప్తున్నది. ఈ క్షేత్రం శివకేశవ తత్వానికి ప్రత్యేకంగా నిలుస్తుంది. ఇక్కడి స్థల పురాణం పరిశీలించినట్లయితే శతాబ్దాల చరిత్ర కలిగిన ఈ ఆలయము ఆసక్తి కలిగినటువంటి స్థల పురాణాన్ని కలిగి ఉన్నది. జటప్రోలు సంస్థానాన్ని శ్రీ నరసింహ భూపాలుడు పాలిస్తున్న రోజుల్లో ఒక యాదవ రైతు తన పొలం దున్నుతుండగా నాగటి కర్రకు ఇప్పుడున్న విగ్రహం తగిలిందంట. అప్పుడు శిలను పక్కకు తొలగించి రైతు తన పని తాను చేసుకున్నాడట. ఎన్నిసార్లు ప్రక్కకు తొలగించినా మళ్ళీ అక్కడికే వచ్చేదట. అదే సందర్భంలో మరొక వైపు శ్రీ నరసింహ భూపాలునికి కలలో శ్రీమన్నారాయణుడు కనిపించి ఆ రైతు పొలంలో ఆలయం కట్టించమని ఆజ్ఞాపించాడట. ఆ సంగమ రాత్రిలోనే స్వామిని రాజు అదే పొలంలో ప్రతిష్ఠించాడని పురాణ గాథలు తెలుపుతున్నాయి. ఆలయంలోకి ప్రవేశించిన భక్తులు కొత్త వాళ్ళైతే నరసింహస్వామి ఎక్కడున్నాడోనని వెతుక్కుంటారు. ఎదురుగా దివ్యమైన లింగ రూపంలో ఉన్న స్వామిని చూడగానే ముందు ఆశ్చర్యాన్ని, తర్వాత ఆనందాన్ని పొందుతారు. అడుగు లేదా అడుగున్నర ఎత్తున ఉన్న లింగ రూపంలో ఊర్ధ్వపుండ్రాలు అంటే నిలువునామాలు, త్రిపుండ్రాలు అంటే విభూతి రేఖలు ధరించి చక్కగా వెనుకకు మెలితిప్పిన మీసాలతో స్వామి ధీర గంభీరంగా కనిపిస్తాడు. అంతేకాకుండా ఈ యొక్క ఆలయంలో అర్చకులుగా స్మార్తులను ఆ కాలంలోనే నియమించారు. అదే సాంప్రదాయము ఇప్పటికీ కొనసాగుతుంది. అంటే శ్రీ లక్ష్మీ నరసింహస్వామి విష్ణు రూపుడైన శైవులు పూజారులుగా ఉంటూ ఆనాటి నుండి శివకేశవ దైత్వాన్ని పరిరక్షిస్తున్నారు. అంతరాలయము, ముఖమండపం మాత్రమే నిర్మించబడ్డాయి. పక్కనే వివాహాది కార్యక్రమాల కొరకు గదులు నిర్మించబడ్డాయి. దాని ముందే శ్రీ స్వామివారి కళ్యాణ మండపం ఉన్నది. వివాహ, చౌల, ఉపనయనాది వేడుకల నుండి వాహనాల పూజ వరకు భక్తులు తమ తమ మొక్కులను యథాశక్తిగా సమర్పించుకుంటూ కనిపిస్తారు.
ఆలయానికి ఎడంవైపున నరసింహ సముద్రం అనే పెద్ద చెరువు, కుడివైపున రత్న పుష్కరిణి అనే కోనేరు ఉన్నాయి. కోనేట్లోకి మెట్ల మార్గం ఉన్నది. చెరువు నుండి అలుగు ద్వారా పుష్కరిణిలోకి నీరు వస్తూ ఉంటాయి. ఆలయ ముందు భాగంలో శ్రీ లక్ష్మీ గణపతి మందిరము, నవగ్రహ మండపము, ఉట్ల స్తంభము, కొద్ది దూరంలో పొంగళ్ళ శాలలు దర్శనమిస్తాయి. ధ్వజస్తంభానికి ప్రధాన ద్వారానికి నడుమ శ్రీ రామకోటి స్తంభం ప్రతిష్ఠించబడింది. అలాగే శ్రీ లక్ష్మీ నరసింహాలయానికి కుడివైపు రాజవారి వీడిది భవనం కనిపిస్తుంది. ప్రతి ఏటా మాఘమాసంలో మకర సంక్రమణ సందర్భంగా ప్రతి సంవత్సరం ఇక్కడ బ్రహ్మోత్సవాలు 10 రోజుల పాటు జరుపుతారు. ఈ బ్రహ్మోత్సవాలతో పాటు జాతర కూడా నెల రోజులు జరుగుతుంది. దీనికి తెలంగాణ రాష్ట్రం నుండే కాకుండా పక్క రాష్ట్రాల నుండి మరియు నేపాల్, శ్రీలంక లాంటి ప్రదేశాల నుంచి కూడా లక్షల మంది భక్తులు వస్తుంటారు. ఈ బ్రహ్మోత్సవాలలో శకటోత్సవము, పల్లకి సేవ, స్వామివారి కళ్యాణము, బ్రహ్మోత్సవము, సింహవాహన సేవ, రథోత్సవము, తెప్పోత్సవము కన్నుల పండుగగా జరుగుతుంటాయి. ఈ వేడుకలలో అతి అద్భుతముగా అంగరంగ వైభవంగా రథోత్సవం జరుగుతుంటుంది. ఈ ఉత్సవాన్ని చూసేదానికి లక్షలాది మంది భక్తులు వస్తుంటారు. చిన్నగా ఉన్న ఈ ఆలయాన్ని క్రీస్తు 1875లో రాణి రత్నమాంబ ఈ ఆలయాన్ని పునరుద్ధరించారు. అదే సమయంలో చెన్నపట్నం నుంచి లక్ష్మీదేవి విగ్రహాన్ని తెప్పించి ఆలయానికి ఎదురుగా ఉన్న కొండ మీద లక్ష్మీ అమ్మవారి విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. అందుకే ఈ ఆలయము రత్నమాంబకి గుర్తుగా రత్నగిరిగా పేరుగాంచింది. అంతేకాకుండా ఈ ఆలయం వెలుపల పచ్చదనంతో కనుల విందుగా చూడచక్కనిదిగా ఉంటుంది. ఆలయాన్ని చేరడానికి కొల్లాపూర్ నుండి 9 కిలోమీటర్ల దూరంలో ఈ పుణ్యక్షేత్రం విలసిల్లుతుంది. అలాగే NH 44లో గల పెబ్బేరు నుండి 38.5 కిలోమీటర్ల దూరంలో కలదు. అంతేకాకుండా వనపర్తి మరియు నాగర్ కర్నూలు నుండి కూడా బస్సులు అందుబాటులో ఉంటాయి. హైదరాబాద్ నుండి నేరుగా ఇక్కడికి చేరవచ్చు.